పేరు Krishnarao, pet name Kittu, age fifty five, marriage. ఇతనికి స్పెషాలిటీ ఉంది. ప్రపంచంలో ఏ మగాడు చేయలేని పనులు ఇతను చేస్తుంటాడు.
మిస్టర్ కృష్ణ, పాతికేళ్ల క్రితం ఈ కృష్ణకు పెళ్లి చేయమని నేను ప్రాధేయపడి అడిగా, చేయలా. మళ్ళీ పాతికేళ్ల తర్వాత నా అల్లుడికి పెళ్లి చేయమని నేను అడుగుతున్నా. కనీసం ఇదైనా చేయవయ్యా. ఎటు చూసినా మగవాసనే వచ్చే ఇంట్లో అగరబత్తి లాంటి ఆడవాసన వచ్చేటట్టు చేయనాయనా. మర్యాదగా చెప్తున్నా, నా అల్లుడికి పెళ్లి చేసాయి, లేకపోతే నాకు చేసాయి.
సారీ భక్త.
చందు, రాత్రంతా telugu యాక్షన్ సినిమాలు చూడటం, బాడి పొద్దెక్కేదాకా నిద్ర లేకపోవటం. నాన్న చందు, లేచి ఒక మార్నింగ్ పెగ్గేయరా.
చందు చందు చందు.
వీడి పేరు సీను. అనకాపల్లి నుంచి ఆస్ట్రేలియాకి చదువుకోవడానికి వచ్చాడు. అది తప్ప అన్నీ చేస్తుంటాడు.
Oh shit, time ten o'clock. ఇంకా నిద్ర లేకుండా ఏం చేస్తావు పెట్రికుల్? అయ్యో బాబోయ్, ఏందమ్మా చందుగానికి నిద్ర లేపలే?
అలా తెలుగులో ఏడవరా my son.
ఆయ్ Bless చేసావా?
నా కొడక అని తెలుగులో తిట్టలేక ఇంగ్లీష్లో తిట్టు.
ఓ ఒరే చందు, చందుని లేపాలంటే లోనకు దూరాలి.
నువ్వు లేపు.
ఇప్పుడు ఎప్పుడు వచ్చావు? రాగరా
ఏం చెప్పారా వాడికి?
వస్తా మావా, ఒలింపిక్ గ్రౌండ్ లో బాబిగాని కొడతారని చెప్పా.
వాడికి బాబు గారు అంటే అంత ఇష్టమా?
కాదు, కొట్టడం అంటే ఇష్టం. Come on, cross the line. Chandu, నీకు మంచి ఆఫర్ ఇచ్చారా, బాగా ఫైట్ చేసి నాకు మంచి పేరు తేవాలి. రణరంగంలోకి దూకు మావా, ఐదు తీ. కానీ స్లో కొరకరా, నేను ఎక్కువ కొరకలేను.
పేరు చందు. మొన్ననే చదువు పూర్తయింది. కష్టపడి కరాటే, జూడో లాంటి మార్షల్ ఆర్ట్స్ అన్నీ నేర్చుకున్నాడు. పెళ్ళి ఫస్ట్ నైట్ కాకపోతే ఎంత చిరాగ్గా ఉంటుందో, నేర్చుకున్న విద్యలన్నీ అప్లై చేయకపోతే అంతకంటే చిరాగ్గా ఉంటుంది. కొన్నేళ్ల నుంచి ఎవరినైనా కొట్టడానికి ట్రై చేస్తున్నాడు. మరి వాడు ఏమవుతుందో.
సిటీ రోడ్డు మీద ట్రాఫిక్ ఉండకూడదు, ఒపేరా హౌస్ రక్తంతో తడిసి ముద్దవ్వాలా. ఏమైందిరా?
బయట ఉంటుందన్నావు.
ఆ ఉంటదిరా, నా మీద కోపడుకుంటది. ఒరే బాబీగా, ఆగిపోయారేట్రా?
రై అడుగురు ఏమైందో.
ఒరే కొట్టుకోండ్రా, ఆపత్ర చాందూరు నుంచి వచ్చాం, పొద్దున్నే నిద్రలేపు తీసుకొచ్చాను రా, కొట్టుకోండ్రా మాయ్య.
రై అడుగురా అడుగు.
ఒరే ఎందుకు కొట్టుకోవట్లేదురా?
కాంప్రమైజ్ అయిపోయారా?
రే కాంప్రమైజ్ అవటం ఏంట్రా?
ఏం చేయమంటావురా? నా చెల్లికి లైన్ ఎందుకు వేస్తున్నావు అని అడిగితే వీడి చెల్లికి లైన్ వేసుకోమని కూల్గా చెప్పాడు.
అడిగితే దానికి నువ్వేమన్నావు?
ఆ డీల్ నాకు బాగా నచ్చేసింది రోయ్.
వాడి చెల్లి.
కలర్ బ్లాక్ అయినా ఫిగర్ కేక.
దేవుడా, నాకు ఫైట్ చేసే ఛాన్స్ ఎవడిస్తాడు?
అమ్మా అమ్మా అయ్యా,
ఒరే చందు, ఏం తాగుతావురా?
ఆ.
బ్రాందీయా, విస్కీయా, వైనా, వోడ్కా, బీరా, లేక అన్ని కలిపి కాక్టైలా?
మావా, నీలాంటి ఇంటికి ఒకడు ఉండాలి. మా ఇంట్లో టీ తాగుతావా, పాలు తాగుతావా, మజ్జిగ తాగుతావా అంటారు కానీ మందు తాగుతావా అని మాత్రం అడగరు. తీసుకో మావా, నన్ను దత్త తీసుకో మావా. మావా
ఆ రిస్క్ నేను చేయలేరా.
రై ఆపరా మాము. రోజు ఎవరో ఒకరిని కొట్టకుండా మందు కొడుతుంటే బోరుగా ఉంది. లైఫ్లో ఏదో మిస్ అవుతున్నట్టు అనిపిస్తుంది.
నీకు కావాల్సింది నాకు అర్థమైపోయిందిరా.
ఏంటది?
అమ్మాయి మావాయ్, నిన్ను ప్రతి తల్లిదండ్రులు ఆదర్శంగా తీసుకోవాలి. అరే ఇరవై ఆరేళ్ల కుర్రోళ్ళకి ఏమేం కావాలో నీకు కరెక్ట్గా తెలుసు మావా. అలాగే మందులో ఒక విస్కీ, ఒక వోడ్కా, ఒక జిన్ను ఇలా రకరకాలు ఎలా చెప్పావు. అమ్మాయిల్లో కూడా ఒక చైనీసు, ఒక జపనీసు, ఒక ఇతాతోపి.
నేను చెప్పింది పెళ్లి చేసుకోవడానికి రా. Dust my son.
అంటే ఆ అర్థమైంది, నువ్వు కూడా తిట్టాలా ఏంటి?
చెత్త నాకో.
రే చందు, ఈ ల్యాప్టాప్లో మంచి మంచి అమ్మాయిలు ఉన్నారు, చూసి సెలెక్ట్ చేసుకో.
ఊరుకో గిట్టు, అప్పుడే నాకు పెళ్ళేంటి?
Twenty five years back same dialogue, same expression. అప్పుడే నాకు పెళ్ళేంటి అన్నాను. నా పిల్లని అడిగితే ఇప్పుడు నీకు పెళ్ళేంటిరా అంటున్నారు.
నువ్వెన్ని చెప్పినా నేను పెళ్ళికి ఒప్పుకోను.
రే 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 తల్లి తండ్రి లేని నీకు పెళ్లి చేస్తే నాకు బాధ్యత తీరిపోతుందిరా.
ఒరే పాప ముసలోడు మనసు అర్థం చేసుకోరా. అయ్యా
రే ఇదేరా నేను చెప్పిన అమ్మాయి.
ఏది
ఈ అమ్మాయి పేరు పి సుశీల. ఆ సుశీలగానే అద్భుతంగా పాడుతుంది.
పాటలు ఎందుకులే మామ ఇప్పుడు.
పర్లేదులేరా. ఏమ్మా మంచి పాట పాడమ్మా, మావాడు గుమ్మైపోవాలి.
ఊరుకోరా పాండేరా.
రారా సరసకు రారా, ప్రాణమే నీదిరా, ఏలుకోదరా, ఆశగా శ్వాసగా రారా, సరసకు రారా, రారా సరసకు రారా.
ఏమైంది వీడికి?
మాము మీ హాబీస్ ఏంటి?
లిప్స్టిక్కి డ్రెస్ మ్యాచ్ అయిందా?
అనుకున్నా. ఏదైనా జాబ్ చేస్తున్నారా?
ఇయర్ రింగ్స్కి hair style hair style match అయిందా?
అసలు ఇది నాకు మ్యాచ్ అయిద్దా?
ఆ మ్యాచ్ అవుతుందిరా, మంచి ఫ్యామిలీ.
హాయ్ గైస్, సారీ కొంచెం లేట్ అయింది. Now I introduce my family.
ఈవిడెవరు?
అమ్మాయి తల్లిరా.
Robert, Andrews, Imran.
మీ పిల్లలా?
నాటి నా హస్బెండ్స్.
ఇంతకి పాప ఫాదర్ ఎవరండి?
We don't know. మీకు ఈ మ్యాచ్ ఓకేనా?
ఏరా రిజెక్టెడ్.
మాము నువ్వు కష్టపడింది చాలు కానీ నాకు నచ్చిన అమ్మాయిని సెలెక్ట్ చేయటం నీ వల్ల కాదు, వదిలే.
రే రే పోనీ నీకు నచ్చిన అమ్మాయి ఎలా ఉంటుందో చెప్పరా. Good morning, I want send these photographs.
Morning.
Which address?
Every month పంపించేది, same address.
Same address.
Yeah.
T C Raja, Jarraguntla, Kadapa.
పొద్దున్నే ఈ పువ్వు కృష్ణుడి దగ్గర పెట్టి ఈ రోజు మనం చూడబోయే అమ్మాయి మా అల్లుడికి నచ్చాలి అని కోరుకున్నాను. వెంటనే ఈ పువ్వు కృష్ణుడి దగ్గర నుంచి కింద పడింది.
స్టాప్ it moms. పువ్వు పట్టం ఏంటి, అమ్మాయి నచ్చడం ఏంటి? It's all crap.
పర్సనల్గా నా ఫీలింగ్ ఏంటంటే మొన్న మనం చూసిన కేసు మనకు కరెక్ట్ ఏమో.
Arrest my son.
అంటే ఆ స్టార్టింగ్ చెప్తే చాలు.
దరిద్రపు నాకు.
ఈ డిక్షనరీ ఒకటి కొనుక్కుంటే పోద్దాం.
మాము, నీ కోరికేమో గాని కొట్టాలన్న నా కోరిక తీరబోతుంది.
ఏంటి?
అటు చూడు
Hey, buddy, why don't you just stay away?
Chang Chumani Ching Chang Chani Chai.
Take this, take this, stop it.
Oh yeah.
Oh, oh. Mama doesn't care about you anyway. Hey, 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 buddy, why don't you just stay away? Mama doesn't care about you anyway.
Thank you, my dear.
She's
Thank you, sister.
run away, keep away,
Chang Chumani Ching.
No, no, no more, no more, no more.
Adi.
ఏమైందిరా?
మాము, I'm in love.
ఆ
యాహూ!
బౌల్ చేసిన బ్రెట్లీలా పంపింగ్ ఏంటా, జంపింగ్ ఏంటి?
అరేంజ్డ్ అయితే అమ్మాయి కోసం నేను వెతకాలరా, లవ్ అయితే వీడే తిరగాలి.
ఇప్పుడు అమ్మాయి ఎక్కడ ఉంటుందో?
ఆ కారు వెనక చూడు. Excuse me,
Yes yeah,
this is Chandu phone.
ఓ రండి రండి.
Cake ready అయిందా?
అమ్మా Mahalakshmi, bring the cake.
Mahalakshmi beautiful. Cake cake cake.
దీని మీద ఏం రాయాలి?
కొన్ని రోజులుగా నాకు నచ్చిన క్వాలిటీస్ ఉన్న అమ్మాయి కోసం పిచ్చెక్కి తిరుగుతున్నా, దొరకదేమో అనుకున్నా. But finally I got her. I mean starting stage of love.
అంటే తొలి దశ ప్రేమ అన్నమాట.
Okay, I know what to write. Just see.
ప్రేమ దశ తొలి అని రాయండి.
Let your love bud blossom like a flower.
అంటే చిన్నగా ఉన్నది.
హలో, మొగ్గగా ఉన్న నీ ప్రేమ పువ్వులా వికసించాలని.
వికసిస్తుందండి. Oh, let's cut the cake. Where is the knife?
ఏడ కేక్ కటింగ్ ఏంది?
What mate, నా ప్రేమ వికసించాలని మీరు కోరుకోవటం లేదా?
వికసించాలి వికసించాలి.
ఓ ఇదిగో.
Okay.
Happy love day to you. ఓ
ఇంతకీ నీకు నచ్చిన అదృష్టవంతురాలు ఎవరు బాబు?
మన మహాలక్ష్మి. ఎస్ మహాలక్ష్మి, నిన్న నువ్వు ఒక్కని జార్జ్ స్ట్రీట్లో జాయింట్లు ఎరగదీస్తుంటే ఆ ఫస్ట్ సైట్లో ఆ కళ్ళు, ఆ ముక్కు, ఆ లిప్స్, ఆ హెయిర్, అస్సలు నచ్చల. కానీ నీ ఫేస్లో ఆ కోపం ఉందే, కోపం వా పిచ్చ పిచ్చగా నచ్చేసింది.
So what? What are you getting at?
A come on mate, I'm not in love with you. కానీ ఇంకొక్కసారి నీ ఫేస్లో ఆ కోపం చూస్తే కంట్రోల్ చేసుకోలేను. I love చెప్పేస్తా.
ఇనఫ్. ఒక్క సెకండ్ ఇక్కడ ఉన్నావంటే గెట్ అవుట్.
ఏ కోపమాది ఏ దొంగ, నీకు నేను నచ్చేసాను. పిచ్చే గారు అమ్మాయి బుట్టలో పడేలా ఉంది. ఇంకో కేక్ ఆర్డర్ చేయండి, ఫుల్ సెలబ్రేషన్.
లవ్ షేప్ లో cake.
Thank you aunty.
I can't stand you. వదులు బాబాయ్.
వదినా, వదినా, నా వదిన ఎక్కడికి తీసుకెళ్తున్నారు? ఒరే వదినా,
చూడమ్మా, వాడు ఏమన్నాడు? నువ్వు కోప్పడితే కదా వాడు నిన్ను లవ్ చేసేది. కోప్పడకుండా నవ్వుతూ ఉండు. అబ్బాయిని పిలుస్తానమ్మా, నవ్వుతూ సాగనిపేసే. బాబు బాబు, ఇంక అబ్బాయి కోపడదు, ఎప్పుడు కోపడదా.
వస్తున్నా. నిజమా మహాలక్ష్మి?
ఎస్, అస్సలు కోపడ్ను.
అస్సలు నీ ఫేస్లో ఎక్స్ప్రెషన్ నాకు అస్సలు నచ్చల. బాయ్ పిచ్చి గారు, బాయ్ ఆంటీ, బాయ్.
ఏ క్యాన్సిలే.
చూసావా, వాడికి లైఫ్ లో నీ లైఫ్ లోకి రాడు.
కళ్ళకి గంతలు కట్టావు, దడేలు మన పడితే మొహం పగిలిపోయింది. అసలు ఈ ప్లాన్స్ ఏంట్రా బాబు?
చెప్తాను చెప్తాను ఉండరా, వస్తుంది.
ఏం వచ్చుద్దో ఏమో.
వచ్చేసిందిరా. Good morning Mahalakshmi.
నువ్వు టెన్నిస్ కోర్ట్లో ఏం చేస్తున్నావు?
మాకు క్లబ్లో చిన్నప్పటి నుంచి మెంబర్షిప్ ఉందమ్మా. మేము టెన్నిస్లో పెద్ద ప్లేయర్స్ మీ.
సూపర్ రా, బ్యాట్ పట్టుకుంటావు రాపోయినా బిళ్ళ బాగిచ్చావు. అబ్బా ఎందుకు కొట్టావురా?
తను ఇక్కడే ఉంది,
ఆ మా ఓ టెన్నిస్ లో ఒక ధోని, ఒక గంగూలీ, ఒక ద్రావిడ్. అబ్బా మళ్ళీ ఎందుకు కొట్టావురా?
తను వెళ్ళిపోయింది. ఎటో
Excuse me, yeah? Don't get angry. What's happening?
Excuse me, Mahalakshmi?
Huh? Yeah.
<laughs> Don't get angry.
Chandu!
మామా, నా ప్లాన్స్ ఎలా ఉన్నాయిరా?
నాకు చాలా పెయిన్గా ఉన్నాయిరా.
పిలవచ్చు కదరా.
అబ్బా పిలవచ్చా? గొంతు నరాలు తెగేలా చందు అని పిలిస్తే పలకవేరా?
Cheng, Chumani, Cheng.
Andhra మిర్చి చాలా ఘాటుగా వస్తుంది, పోదాం పదరా.
రాని ఘాటు మిర్చి టేస్ట్ చేస్తా.
ఏంట్రా ఇది?
ఇది అయ్యో సూపర్గా పడిందిరా ప్రింట్, అదిరిపోయిందిరా.
నేనే కలర్ కాంబినేషన్ చెప్పింది నేనేరా.
అదరుద్దిరా. ఇదే పేపర్లో ఇదే ప్లేస్ లో నీ ఫోటో బ్లడ్ షెడ్ లో దెబ్బలతో పడి ఉన్న ఒక ఇండియన్ కుర్రాడు అని వస్తుంది.
ఓ
thanks అండి నన్ను వదిలేసినందుకు.
ఇద్దరు ఇండియన్ కుర్రాళ్ళు. చెప్పురా, చెప్పు చెప్పు, నీ ఆఖరి ఆఖరి కోరికంటే చెప్పు.
మిమ్మల్ని ఒక్కసారి.
Distance, distance.
ఇదేంట్రా ఏరియా అంతా క్లియర్ చేస్తుంది.
అంటే ఇక్కడ
Cheng Chan Shui Shu Jian Jiu.
వాడాడు
ఐదేళ్ళు కష్టపడి కరాటే నేర్పించిన గురు టాక్ మహా.
చచ్చుంటాడా దీన్ని నేర్పేలోపు.
మహాలక్ష్మి బాగా కొట్టు. ఈ ట్రీట్మెంట్ చాలా
సరిపోలా, ఇంకొంచెంసేపు కొట్టవా?
నాతో పెట్టుకోకు, చంపేస్తాను.